Hrithik Roshan, junior N T R కీలక పాత్రలో నటించిన వార్ టూ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ మొదటిసారిగా పూర్తి స్థాయిగా నటించిన బాలీవుడ్ చిత్రం కావడంతో ఈ యొక్క సినిమా ఎలా ఉండబోతుందా అని ఆయన అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎదురు చూశారు. స్పై యూనివర్సల్ ఆరవ సినిమాగా వార్ సినిమాకు సీక్వెల్గా ఈ యొక్క సినిమా రూపొందుతూ ఉంది. అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేసిన ఈ యొక్క సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సినిమా మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక కలెక్షన్ల పరంగా కూడా ఈ యొక్క మూవీ సరికొత్త రికార్డును అయితే నెలకొల్పుతూ ఉంది. మూవీ విషయానికి వస్తే కబీర్ ఒక ప్ర ప్రతిభావంతమైన రా ఏజెంట్ నుంచి ఫ్రీలాన్స్ కాంట్రాక్ట్ కిల్లర్గా మారి హై ప్రొఫైల్ వ్యక్తుల్ని టార్గెట్ చేస్తారు. ఇక అదే సమయంలో శక్తివంతమైన ఐదు దేశాల వ్యాపారవేత్తలు కలిసి కాళీ అనే ఒక క్యారెక్టర్ను ఏర్పాటు చేసి భారతదేశ అభివృద్ధిని అడ్డుకోవాలని ప్రయత్నం కూడా మొదలు పెడతారు. కబీర్ అనే సరైన వ్యక్తి అని నమ్మిన కాళీ అతనికి ఓ మిషన్ అప్పగిస్తుంది. ఈ క్రమంలో కబీర్ తన గురువు రా చీఫ్ల లూత్రాను హత్య చేయడం ఏజెన్సీని షాక్ గురి చేస్తుంది. వెంటనే రా కొత్త ఏజెంట్ను విక్రమ్ చలపతిను కబీర్ను ఆపేందుకు పంపిస్తారు. ఇక ఈ చేజ్ మధ్యలో కబీర్ విక్రమ్ చిన్ననాటి స్నేహితులనే విషయం వెలుగులోకి వస్తుంది. అసలు రోగ్ ఏజెంట్ ఎవరు, కబీర్ ఎందుకు తిరుగుబాటు చేశారు, ఖాళీ క్యారెక్టర్లో భారత ప్రధాని హత్య ప్రయత్నంలో విజయం సాధించిందా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన నారా బ్రాహ్మణి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ అన్న మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్లు కానీ అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీకు హృతిక్ రోషన్కు మధ్య వచ్చిన సీన్స్ కానీ అలాగే యాక్షన్ సన్నివేశాలు కానీ మరీ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ విజువల్ కానీ అలాగే యాక్షన్ ఎపిసోడ్లు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. ఇక కియారా అద్వానీ ఎంట్రీ కూడా అదిరిపోయింది. మరీ ముఖ్యంగా ఇందులో హృతిక్ రోషన్కు మీకు మధ్య ఉన్న సీన్లు అయితే చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నారా బ్రాహ్మణి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.